శ్రీ గురవే నమః. కృష్ణ భక్తి దుర్లభమైనది, శ్రేష్టమైనది. ఎందుకంటే శ్రేష్ఠ పంచవిధా ముక్తేర్ హరిభక్తిర్గరీయసి, పంచవిధ ముక్తుల కంటే హరిభక్తి శ్రేష్టమైనదని చెప్తున్నాయి మన శాస్త్రాలు. కృష్ణో హవై హరిః పరమో దేవః జన్మాంతర సహస్రేషు తపోధ్యాన సమాధిభిః నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే. మరి కృష్ణో బ్రహ్మైవ శాశ్వతం కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. కృష్ణుడు సాక్షాత్తు పరబ్రహ్మ, ఆయనే పరమాత్మ, ఆయనే భగవంతుడు. వదంతి తత్తత్వవిదస్తత్వం యద్జ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. కాబట్టి పరబ్రహ్మ స్వరూపం పరమాత్మ భగవంతుడు నేనే అని స్వయంగా శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. బ్రహ్మణోహి ప్రతిష్టాహం అని. అంటే అన్నింటికీ ఆధారంగా ఆశ్రయంగా ఉన్న మహానుభావుడు కాబట్టే బ్రహ్మ సంహిత చెప్తోంది, అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం అని. అందుకని శ్రీకృష్ణుడు పరాత్పరుడు. హరయే నమః, గురవే నమః.
One minute forty seconds.